చివాట్ల అక్షంతలా లేదా తప్పు పట్టారా అనేది వేరే విషయం, అది అది ప్రశ్నించారన్నది వాస్తవం. సో వాళ్ళు వేసిన ప్రశ్నలు ఒక్కదానికైనా సమాధానం చెప్పాడా చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, దగ్గుబాటి purandeshwari గారు కానీ? వీళ్ళు ఏం చెప్పాలి? అయ్యా మీరు అడిగిన ప్రశ్నలు ఇవి, మా సమాధానం ఇదని ఒక్కళ్ళని చెప్పారా? చెబితే ఎస్, అది అది పద్ధతి. సమాధానం చెప్పకపోగా దగ్గుబాటి purandeshwari గారేమో ఏవో వ్యాఖ్యలు చేయటం, అసలు మా వ్యాఖ్యల్ని వ్యాఖ్యానం చేసే అధికారమే కోర్టుకుందా అనేది ఆలోచించాలట. అధికారం లేకపోతే మరి ఇంతవరకు జగన్ గారి మీద వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే కొన్ని అభ్యంతరకర వ్యాఖ్యలు చేసినా కూడా ఆహా ఓహో అని మీరంతా భజన చేశారు, ఆనందపడ్డారుగా. జగన్ గారి మీద అయితే ఏమైనా చేయొచ్చా? ఆవిడ అంటే బీరి పేరుకి బీజేపీ తప్ప ఆవిడేం బీజేపీ నా పొందు. కానీ అంతకుముందు తెలుగుదేశం తరఫున తెలుగుదేశంలో యాక్టివ్గా లేకపోయినా ఆవిడ తండ్రి తెలుగుదేశం, భర్త తెలుగుదేశం మంత్రి, తర్వాత భర్త బీజేపీలోకి వెళ్ళాడు, కాంగ్రెస్లోకి వెళ్ళారు, వీళ్ళిద్దరు కలిసి కాంగ్రెస్లోకి వెళ్ళారు, రకరకాలుగా చేశారు కదా. కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత ఈవిడ కేంద్ర మంత్రి అయింది, వైఎస్ఆర్ పుణ్యం అదంతా కూడా. అప్పుడు ఆయనే పిలిచి టికెట్ ఇచ్చింది. ఆ తర్వాత బీజేపీలోకి వెళ్ళారు, ఇవి బీజేపీలో ఏదో పదవి తీసుకున్నారు, ఇవన్నీ జరిగినాయి కదా. ఆవిడకేమి ప్రత్యేకించి ఒక సిద్ధాంతం ఉందని నేనైతే అనుకోను, ఏదో అవకాశవాదం. అసలు అంతేకాకుండా చంద్రబాబు గారితో కూడా వాళ్ళకేం పెద్ద సత్సంబంధాలు ఉండేవి కాదు. ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తానని చెప్పి ఆయన మోసం చేశాడని కదా దగ్గుబాటి గారు కానీ purandeshwari గారు కానీ అప్పట్లో వాపోయింది, అనేక సార్లు అవమానం చేశాడని కదా చంద్రబాబు గారు వీళ్ళ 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 కుటుంబాన్ని. మరి ఎక్కడ రాజీ కుదిరిందో రాజకీయంగా ఇప్పుడు కుదిరింది. ఎందుకు రాజంపేట లోక్సభ సీటు ఇచ్చినప్పుడు వీళ్ళంతా వీళ్ళందరూ ఎంత బాధపడ్డారో మా వాళ్ళకి తెలుసు కదా. purandeshwari గారు అనుచరులు కావాలని చంద్రబాబు వెంకయ్యనాయుడు కుట్ర చేసి రాజంపేట పంపించారు, ఓడిపోతారని తెలుసుకోవడానికి వాళ్ళు కొందరు ప్రచారం చేశారు. సో అవన్నీ ఉన్నా కూడా ఏదన్నా కానీ మొత్తం మీద ఏదో రాయబారం జరిగి ఉండొచ్చు, మనం ఏం కాదనం.
మధ్యలో బాలయ్య గారు చేశారు.
సో అయితే అయినప్పుడే ఇప్పుడే వ్యక్తిత్వం నిలబెట్టుకోవాలి. వ్యక్తిత్వం నిలబెట్టుకోవడం అంటే చంద్రబాబు గారు ఎప్పుడైతే ఎన్డీఏ సమావేశంలో ఆ మాట చెప్పారో వెంటనే ఆవిడ వారించి ఉండాలి, వద్దొద్దు సార్ ఇప్పుడు మనం వాటి గురించి తర్వాత మాట్లాడుకుందాం, వాస్తవం ఏంటో తెలుసుకున్న తర్వాత అని చెప్పుంటే ఆవిడ గౌరవం పెరిగేది.
హ్యాపీగా ఫీల్ అయ్యారు.
రెండు, ఇప్పుడు ఈ ఈ క్వశ్చన్ లేకుండా తప్పు జరిగితే చర్య తీసుకుంటారు, అది suprem court తేల్చుతుంది, మేము దాంట్లో జోక్యం చేసుకోమని చెప్పుంటే గౌరవం పెరిగేది. అలా కాకుండా suprem court నే తప్పుపట్టే పరిస్థితి, జడ్జిల్నే తప్పుపట్టే పరిస్థితికి ఈవిడ వెళ్ళటం అనేది అంత కరెక్ట్ కాదు. అంటే జడ్జిల్ని తీర్పులు జడ్జి తప్పు పట్టవచ్చు, తీర్పులు ఏదైనా తేడా ఉంటే అభ్యంతరం చెప్పొచ్చు, ఈ కామెంట్ల మీద కూడా ఆవిడ మాట్లాడచ్చు, కానీ అవి హేతుబద్ధంగా ఉండాలి. చివరికి జడ్జిలు హేతుబద్ధంగా మాట్లాడితే ఈవిడ హేతుబద్ధంగా కాకుండా అశాస్త్రీయంగా ఈవిడ మాట్లాడుతున్నారు. రాజ్యాంగ పదవిలో ఉంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు స్పీచ్లు ఇవ్వచ్చా? రాజ్యాంగ పదవిలో ఉంటే హిందువుల మత విశ్వాసాలను, ఎవరి మత విశ్వాసాలను దెబ్బతీయవచ్చా?
ఎట్లా ముఖ్యమంత్రి మాట్లాడకూడదంటే మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే ఏమైంది? వాయించారు suprem court వాళ్ళు. సుప్రీం వాయించగానే మళ్ళీ వెంటనే సారీ సారీ అని చెప్పాడా లేదా? మరి అప్పుడు ఖండించాల్సిందిగా, ఈవిడ జాతీయ నాయకురాలు కదా, ఈవిడ ఎందుకు ఖండించలేదు? మరి జాతీయ మోర్చా మహిళా మోర్చా కూడా అధ్యక్షురాలుగా పనిచేసినట్టున్నారు కదా. సో ఇవన్నీ ఏంటంటే అవకాశవాద రాజకీయాలు purandeshwari గారు చేసింది. అది దానివల్ల ఇప్పుడు చంద్రబాబు గారికి అవసరమైన దానికి మించి మద్దతు మద్దతు ఇవ్వడం ద్వారా ఆవిడ తన పరపతిని ప్రతిష్టని దెబ్బతీసుకున్నారనేది నా అభిప్రాయం.